న్యూస్ అనాలిసిస్ రెండో పార్టీకి స్వాగతం అండి. ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, ఈసారి కనుక బీజేపీకి కేంద్రంలో మూడింట రెండు వంతుల మెజారిటీ వస్తే రాజ్యాంగ సవరణ చేస్తాము అని చెప్పి కర్ణాటక చెందినటువంటి బీజేపీ నాయకుడు అనంత్ కుమార్ హెగ్డే మాట్లాడాడండి. ఈయన బీజేపీ ఎంపీ, ఇంతకుముందు కూడా మాట్లాడాడు, ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. సరే, ఇది బీజేపీ అధికారికంగా చేయలేదు ఈ కామెంట్, కానీ బీజేపీ అధినాయకత్వం ఉద్దేశం కూడా ఇదే అనేటువంటి భావం అందరికీ ఉంది. వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ నాయకుల ముందు మాట్లాడతారు, తర్వాత నెమ్మది నెమ్మదిగా బీజేపీ నాయకత్వం కూడా ఆ పల్లవి అందుకుంటుంది. అదేవిధంగా ఈయన గత కొద్ది కాలంగా మాట్లాడుతున్నాడు. నిన్న చాలా స్పష్టంగా ఈ ప్రకటన ఇచ్చాడు, మూడింట రెండంతల మెజారిటీ వస్తే రాజ్యాంగ సవరణ చేస్తాము. ఎందుకు రాజ్యాంగ సవరణ చేయాలి, ఏంటి వీళ్ళ ఉద్దేశం ఏంటి? రాజ్యాంగ సవరణ ఎందుకు చేయాలంటేనండి, ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఏం చేశారంటే ఆవిడ మన రాజ్యాంగ పీఠికలో కొన్ని మార్పులు తీసుకొచ్చారు. అందులో ఆవిడ సెక్యులర్ సోషలిస్ట్ అనే పదాన్ని చేర్చారు. అంతకుముందు లేవు అవి. సెక్యులర్ సోషలిస్ట్, మన ఇప్పుడు సోషలిస్ట్ కాదనుకోండి, అయినా రాజ్యాంగ పీఠికలో ఉన్నది అది. కానీ ఓవరాల్గా సోషలిస్టు భావజాలం అనేది మనం పాటిస్తాం కాబట్టి భారతదేశంలో సరే కొంతవరకు అది ఓకే. సెక్యులర్ అనే పదం కూడా లేదు. సెక్యులర్ అని లేకపోయినా కూడా భారత రాజ్యాంగం ఓవరాల్గా దాని యొక్క స్ఫూర్తి, దాని అండర్లయింగ్ ఫిలాసఫీ అంతా కూడా సెక్యులర్, లౌకిక వాదము. లౌకిక వాదం అంటే ఏంటి? దేశంలో ఏ మతానికి ప్రాధాన్యత ఉండదు, ప్రభుత్వానికి రా దేశానికి ఆ వ్యవస్థకి మతంతో సంబంధం ఉండదు. మతంతో సంబంధం లేకుండా మన ప్రభుత్వ వ్యవస్థ నడుస్తుంది. దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏ మతాన్ని కావాలంటే ఆ మతాన్ని అవలంబించవచ్చు. అది సెక్యులర్ అంటే, లౌకికవాదం అంటే. అంటే చర్చ్ అండ్ స్టేట్ అంటారు ఇంగ్లీష్లో. చర్చ్ అంటే మతం అని ఇక్కడ అర్థం. సో స్టేట్కి చర్చికి ఏ రకమైన సంబంధము ఉండదు అనమాట, సెపరేషన్ ఉంటుంది. ఆ సెపరేషన్ని స్పష్టంగా పేర్కొన్నటువంటి రాజ్యాంగం మనది. అయితే ఈ సెక్యులర్ అనే పదాన్ని అయితే వాడలేదు వాళ్ళు తొలుత అంబేద్కర్ రాజ్యాంగం ఆయన ఆధ్వర్యంలో రాసినప్పుడు. అయితే తర్వాత ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ టైంలో ఈ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి అందులో ఇది పెట్టారు. ఇప్పుడు రాజ్యాంగ సవరణ చేస్తామని చెప్పి వీళ్ళు చెప్పేది ఏమిటంటే ఈ సెక్యులర్ అనే పదాన్ని తీసేస్తామని. ఒకసారి వార్త చూద్దామండి. కర్ణాటక చెందిన భాజపా ఎంపీ అనంతకుమార్ హెగ్డే రాజ్యాంగ సవరణకు సంబంధించి మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భారత రాజ్యాంగాన్ని మార్చే మార్చడానికి వీలుగా తమ పార్టీకి లోక్సభలో మూడింట రెండొంతుల మెజారిటీని అందించాలని ప్రజలు కోరారు. సో దీని మీద అపోజిషన్ వాళ్ళు ఆల్రెడీ రియాక్ట్ అయిపోయారు అనుకోండి. కానీ ఏమన్నాడు ఈయన? అనవసర జోడింపుల ద్వారా రాజ్యాంగాన్ని కాంగ్రెస్ వక్రీకరించింది అంటే ఆయన ఉద్దేశం ఇదే, నేను చెప్పినటువంటి సెక్యులర్ సోషలిస్ట్ అనేటువంటి పదాలు. ప్రస్తుతం ఉన్న ఇందులో ఏమన్నాడంటే ముఖ్యంగా హిందూ సమాజాన్ని అణిచివేయడానికి చట్టాలను తెచ్చింది. ప్రస్తుతం ఉన్న మెజారిటీతో వీటిని మార్చడం సాధ్యం కాదు. మార్పు చేయాలంటే భాజపాకు లోక్సభ, రాజ్యసభలో మూడింట రెండొంతుల ఆధిక్యం అవసరం. అలాగే మూడింట రెండొంతుల రాష్ట్రాలను మా పార్టీ గెలుచుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం మాకు లోక్సభలోనే మెజారిటీ ఉంది అని వ్యాఖ్యానించారు. కొన్ని రాష్ట్రాలు సమ్మతించకపోవడం వల్ల పౌరసత్వ సవరణ చట్టం అమలు కావడం లేదన్నారు. రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని ఆచరణలోకి తీసుకురావాలని ప్రభుత్వం ఇప్పుడు భావిస్తోందన్నారు. లేకుంటే జాతి విద్రోహ శక్తులు రెచ్చిపోతాయి, శాంతి భద్రతలు కట్టుతప్పుతాయి అని వ్యాఖ్యానించారు. సో రెండు వేల పదిహేడులో కేంద్ర నైపుణ్యాభివృద్ధి శాఖ సహాయ మంత్రిగా ఉన్నాడట ఆయన, అనంతకుమార్ హెగ్డే గారు. రాజ్యాంగ పీఠికలో భాజపా మార్పులు చేసి లౌకిక అనే పదాన్ని తొలగిస్తుందని అప్పట్లో వ్యాఖ్యానించారు రెండు వేల పదిహేనులో ఆయన ఉన్నప్పుడు మంత్రిగా. దీనిపై పార్లమెంట్లో చాలా పెద్ద ఎత్తున గొడవైంది. ఆ తర్వాత ఆయన క్షమాపణ చెప్పాట దాని మీద, అప్పటితో ఆగిపోయింది. కానీ మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతున్నాడు. సో ఇది ఒకటే కాదండి, అంతే సెక్యులర్ అనే పదాన్ని తీసేయడంలో వచ్చే గొప్ప నష్టం ఏమి ఉండదు, ఎందుకంటే రాజ్యాంగంలో అంత ముందు కూడా లేదు అనే మాట కూడా వాస్తవం. అయితే ఈ సెక్యులర్ అనే పదాన్ని తీసేయడం వెనక ఉద్దేశం ఏంటి అనేది ఇక్కడ ఇంపార్టెంట్. దాన్ని హిందూ రాష్ట్రంగా మరి ప్రకటిస్తారా రాజ్యాంగంలోనే? సెక్యులర్ అనే పదాన్ని తీసేయడం అంటే దేశంలో సెక్యులర్ భావజాలం ఉండకూడదు అనేది వాళ్ళ ఉద్దేశమా? ఇట్లాంటి చాలా అనుమానాలు మరి భయాలు ఉన్నాయండి. దీని మీద కాంగ్రెస్ వాళ్ళు కూడా పెద్ద ఎత్తున రియాక్ట్ అయ్యారు. సరే, ఏమైనప్పటికీ ఇప్పటికిప్పుడు ఏమీ కాదు, కానీ బీజేపీ యొక్క ఉద్దేశం మాత్రం అదే అనే అని చెప్పడంలో మాత్రం ఏ రకమైన సందేహము లేదండి. ఇక మనం లోకల్ న్యూస్కి వద్దామండి. రెండు వార్తలు. ఒకటేంటంటే ఈ పెద్ద పెద్ద నాయకులందరూ ఓడించాలి, ఎవరిని తనకి ప్రత్యర్థులు అనేవాళ్ళు ఉండకూడదు రాజకీయ రణరంగంలో అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అండి. గతంలో ఎప్పుడూ లేదండి ఈ రకమైంది. గతంలో ఎప్పుడూ కూడా ప్రతిపక్ష నాయకులు ఉంటే వాళ్ళ యొక్క నియోజకవర్గాల మీద ఫోకస్ చేసి వాళ్ళని ఓడించాలి, వాళ్ళని అసలు రంగంలో లేకుండా చేయాలి అనేటువంటి ప్రయత్నం గతంలో ఎప్పుడూ జరగల. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే మొదలైంది అది. ఆయన ఇప్పటికే కుప్పంలో, మంగళగిరిలో ఫోకస్ చేయడం చూసాం మనం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేద్దామని అనుకుంటున్నాడు అనేది తాజా సమాచారం. అందుకోసం అని చెప్పి పిఠాపురం మీద కన్నేసి దాని మీద పెద్ద పన్నాగం పన్నుతున్నారని చెప్పి ఈనాడులో ఒక వార్త వచ్చింది. అందులో భాగంగా ఆర్ఓ ఈఆర్ఓ అని చెప్పి ఎన్నికల అధికారులు ఉంటారు, రిటర్నింగ్ ఆఫీసర్. వారిని కావాల్సిన వాళ్ళని, వైసీపీకి అనుకూలంగా ఉండేవాళ్ళని ఆల్రెడీ నియమించేసుకున్నారు దీన్ని దృష్టిలో పెట్టుకొని అని చెప్తున్నారండి. దీన్ని బట్టి ఏ స్థాయిలో ప్రణాళిక ఉంటుంది వైసీపీలో, జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో ఆపరేట్ చేస్తున్నాడు అంటే ఎంత మైక్రో మేనేజ్మెంటు, మ్యాక్రో మేనేజ్మెంటు చాలా బ్రహ్మాండంగా కాంపిటెంట్గా చేస్తున్నాడండి. ఒకవైపున తను తాను ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉంటాడు, మరోవైపున సైమిల్టేనియస్గా ప్రతిపక్షాలని, ప్రతిపక్ష నాయకుల్ని వాళ్ళని ఎట్లా ఏ విధంగా వాళ్ళని అండర్కట్ చేయాలి అని చెప్పి కంటిన్యూస్గా ప్లానింగ్ చేస్తాడండి. ఆ విషయంలో అతని కాంపిటెన్స్ని మాత్రం మెచ్చుకోవాల్సిందే. ఇక తర్వాత ఈ తెలంగాణలో ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక డెవలప్మెంట్ ఏంటంటే, ప్రణీత్ రావు అని చెప్పి ఒక అధికారిని, ఇతను చాలా ట్యాపింగ్లు చేశాడు అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అని చెప్పి ఒక చాలామంది చాలా ఆరోపణలు వచ్చినాయండి. ఈ డిఎస్పీ గారు ఇప్పుడు చాలా చేశాడని చెప్పి ఈ మధ్యకాలంలో అతన్ని సస్పెండ్ చేసి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. చాలామంది ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేశాడు ఇతను అని చెప్పి ఈ ప్రణీత్ రావు అనేటువంటి డిఎస్పీ. దీని మీద ఇవాళ ఆంధ్రజ్యోతిలో వార్త ఏంటంటే, ఇది జరిగిన తర్వాత ఆంధ్రాలో కూడా చాలామంది భయపడుతున్నారు. రేపు కనుక ప్రభుత్వం మారితే చాలామందికి ఇటువంటి పరిస్థితి ఎదురయ్యేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఆంధ్రాలో ట్యాపింగ్ అనేది బీభత్సంగా జరుగుతోందండి, మామూలు కాదు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే ఈ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఈ ఏమనాలి యంత్రాంగం అంతా కూడా అప్పుడు ఎక్విప్మెంట్ అంతా కూడా శాఖ వచ్చిందండి. తెలంగాణలో ఉన్నది చంద్రబాబు నాయుడు గారికి ముందే, యాక్చువల్గా నిజం చెప్పాలి అంటే రెండు వేల పద్నాలుగుకు ముందే చాలా రాష్ట్రాలు వీటిని తెప్పించుకున్నాయి. అందులో ఆంధ్ర, ఉమ్మడి ఆంధ్ర కూడా ఒకటి. సో తెలంగాణలో ఉంది, ఆంధ్రాలో ఉంది ఆ ఎక్విప్మెంట్ అంతా. దానిని సంపూర్ణంగా యూజ్ చేసుకుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో ఇక్కడ బీఆర్ఎస్ కూడా బాగా యూజ్ చేసిందని ఆరోపణలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో ఉన్నదంటే చాలామందికి తెలుసు, వాట్సాప్ల సంభాషణలు కూడా వాళ్ళు పెట్టి పేపర్లో వార్తలు వేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు అన్నీ కూడా ట్యాప్ చేస్తున్నారు ప్రతిదాన్ని కూడా. అందువల్ల ఫోన్లో మాట్లాడాలంటే చాలామంది భయపడుతున్నారు, ఆ విషయం కూడా అందరికీ తెలుసు. సో ఈ రకంగా అడ్డగోలుగా చేశారు కాబట్టి అందరు నాయకులు చేశారు ట్యాపింగ్, అందులో సందేహం లేదు. ఇవన్నీ రేపు ప్రభుత్వం మారితే బయటకు వస్తాయి. బయటకు వస్తే చాలామంది పోలీసు అధికారులు ఇరుక్కుంటారు ఇందులో. అందులో వాళ్ళంతా కూడా భయపడుతున్నారు. పోలీసుల్లో ట్యాపింగ్ పరేషాన్ అని చెప్పి ఒక వార్త ఆంధ్రజ్యోతిలో. ఇక చివరిగా ఈ ఇండియా కూటమి వల్ల కాదు బీజేపీని దించడం అని చెప్పడానికి మరొక లేటెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఈ కూటమిలో ఇంతవరకు ఉన్నారని చెప్తున్నటువంటి మమతా బెనర్జీ గారు, తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు సొంతంగా వెస్ట్ బెంగాల్లో కాంగ్రెస్ తోటి ఎటువంటి అవగాహన లేకుండా మొత్తం నలభై రెండు స్థానాలు, లోక్సభ స్థానాలకి కూడా క్యాండిడేట్స్ని ప్రకటన చేశారు. ఎందుకంటే అవగాహన కుదరలేదని, కాంగ్రెస్ ఇక్కడ ఏం బలం లేదు, వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారని ఏదో ఆవిడ చెప్పేసి ఏకపక్షంగా నిన్న ప్రకటించేశారు. దీంతో స్పష్టంగా ఇప్పుడు ఏంటి, దేశవ్యాప్తంగా ఇటువంటి పరిస్థితే ఉందండి. దానివల్ల బీజేపీని ఎదుర్కోగల ప్రత్యామ్నాయం దేశంలో ఏదీ లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ దేశమంతా పోటీ చేసే స్థాయి లేదు. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ లాంటి చోట్ల తృణమూల్ కాంగ్రెస్ తోటి వాళ్ళకి అవగాహన ఉంటే, తృణమూల్ కాంగ్రెస్ నలభై రెండులో మెజారిటీ సీట్లకు పోటీ చేస్తే కొన్ని సీట్లు కాంగ్రెస్కి ఇస్తే ఇద్దరు కలిసి ఉంటారు కాబట్టి కొంతవరకన్నా దగ్గర పుట్టుపై పుట్టపై ఫైట్ అనమాట అగెనెస్ట్ బీజేపీ. ఇక అక్కడే కాదు వేరే రాష్ట్రాల్లో కూడా. కానీ అటు అట్లా జరగడం లేదు. ఎక్కడైతే ఈ లోకల్ రీజనల్ పార్టీస్ ఉన్నాయో వాళ్ళంతా కూడా కాంగ్రెస్ని రానివ్వడం లేదు. దాంతో దేశవ్యాప్తంగా ఈ ప్రత్యామ్నాయాన్ని బిల్డ్ చేయడం అనేది సాధ్యం కావడం వల్ల యాక్చువల్గా ఎనభైవ దశకంలో కూడా ఇదే పరిస్థితి ఉండేదండి. ఇందిరాగాంధీ గారు తర్వాత రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు ఈ ప్రత్యామ్నాయాన్ని బిల్డ్ చేయడానికి N.T. Rama Rao గారు ఇట్లానే చాలా కష్టపడేవాళ్ళు. ఎందుకంటే అప్పుడున్నటువంటి ప్రాంతీయ నాయకులు కూడా అందరూ కూడా ఎవరికి వాళ్లే మేమే గొప్ప మా ప్రాంతంలో అని చెప్పి గొడవలు పడేవాళ్ళు. చివరికి చాలా కష్టపడి ఎట్టకేలకి ఎనభై తొమ్మిదిలో నేషనల్ ఫ్రంట్ పెట్టారనుకోండి అందరినీ కలిపి. ఇప్పుడు వీళ్ళు ఇండియా కూటమిని పెట్టారు, కానీ ఆనాడు నేషనల్ ఫ్రంట్లో ఉన్న ఆ మాత్రం ఐక్యత కూడా ఇందులో కనిపించడం వల్ల నాకు. అందువలనే అన్ని సర్వేలు కూడా బీజేపీ ఈసారి గెలుస్తుంది, ఎంత మెజారిటీ వస్తుంది అనేది తర్వాత విషయం, కానీ గెలవడం మాత్రం మూడోసారి ఖాయం అని చెప్తున్నారు. అది నిజమే అనిపించే విధంగా మరి ఇండియా కూటమికి మమతా గారు నిన్న షాక్ ఇచ్చారు. ఆవిడ ఆవిడ వరకు ఆవిడ అభ్యర్థుల్ని వాళ్ళని గట్టిగానే పెడుతున్నారండి. యూసఫ్ పఠాన్ క్రికెటర్ని ఆవిడ బహరంపూర్ నుంచి దింపుతున్నారట. అలాగే చాలామంది మహువా మొయిత్రా అని చెప్పి ఆవిడ ఒక స్టార్ ఎంపీ ఉన్నారు, ఆవిడని ఎక్స్పెల్ చేశారు కదా ఈ మధ్య పార్లమెంట్ నుంచి, ఆవిడకి కూడా సీట్ ఇచ్చారు. సో ఆవిడ వరకు ఆవిడ గట్టిగానే ఉన్నారు, మంచిదే. కానీ కాంగ్రెస్ తోటి పొత్తు లేకపోవడం వల్ల కేంద్రంలో మాత్రం బీజేపీ రాకుండా మానదు. కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా ఆరోపిస్తున్నారంటే పీఎం మోదీతో ఎక్కువ గొడవ పెట్టుకోవడానికి మమతా గారు ఇష్టపడడం లేదు, అందువల్ల ఆయనకి మెసేజ్ ఇవ్వడానికి మేము మీ మీద ఏమీ పోరాడడం లేదు అని చెప్పడానికే కాంగ్రెస్కి వెస్ట్ బెంగాల్లో పొత్తు లేకుండా పొత్తులో సీట్లు ఇవ్వలేదు తృణమూల్ కాంగ్రెస్ మమతా బెనర్జీ గారు అని చెప్తున్నారు. ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ దాన్ని బట్టి అర్థమయ్యేది ఒకటే, నిజంగానే నరేంద్ర మోదీ దేశంలో ఎలక్టోరల్ మెగాస్టార్, అతను చూసి ప్రాంతీయ పార్టీలు కూడా భయపడి ఒక అడుగు వెనక్కి వేస్తున్నాయి అనేది మాత్రం వాస్తవం అండి. సో ఇవన్నీ వాటి వార్తలు, వాటి విశ్లేషణ.